అందరికీ నమస్కారం. ఈరోజు మన కార్యక్రమం హనుమాన్ బ్రహ్మోత్సవాల సందర్భంగా హనుమంతుల వారి గురించి మీకు ఒక చిన్న వివరణ ఇవ్వడానికి నేను మీ ముందుకు వచ్చానండి. ఈ కార్యక్రమంలోకి వెళ్ళేట ముందుగా మనం ఆదిదేవుడైన గణపతిని ప్రార్థించుకుందాం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇకపోతే నేను చెప్పాలనుకున్నది ఆంజనేయ స్వామి జీవిత చరిత్ర గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు ఆంజనేయ స్వామి అంటే ఎవరు, ఆంజనేయ స్వామి అవతారం ఎవరి నుంచి వచ్చింది అనే విషయం మీద ఈరోజు నేను మాట్లాడదలుచుకున్నాను. ఆంజనేయ స్వామి శివుని యొక్క అంశ, మహాశివుని యొక్క పదకొండవ అవతారంగా ఆంజనేయ స్వామిని మనం తెలుసుకోవచ్చు. ఇది ఎందుకు జరిగిందంటే, ఎలా జరిగిందంటే, శివుని యొక్క ఆత్మశక్తిని దేవతలకి ఇవ్వడం జరిగింది. ఆ దేవతలందరూ, ఏ దేవతలు కూడా ఒక్క దేవతలు కూడా దాన్ని మొయ్యలేక, ఆ ఆత్మశక్తిని ఆ శక్తికి దాటికి తట్టుకోలేక, ఆ శక్తి యొక్క దాటికి తట్టుకోలేక దాన్ని ఎవరు మొయ్యలేకపోవడం జరిగింది. కానీ ఆ సమయంలో వాయుదేవుడు, ఈ వాయుదేవుడు ఆ శివుని యొక్క, పరమశివుని యొక్క ఆత్మశక్తిని తీసుకుని వెళ్ళి అంజనాదేవి గర్భంలో ప్రవేశపెట్టడం జరిగింది. వాయుదేవుడు తీసుకుని వెళ్ళి ప్రవేశపెట్టినందువలన ఆంజనేయుడిని వాయుపుత్రుడు అంటారు. అంతేకాని ఆంజనేయుడు వాయుపుత్రుడు కాడు, వాయుదేవుడి యొక్క పుత్రుడు కాడు. వాయుదేవుడు ఆత్మశక్తిని ప్రవేశపెట్టాడు కాబట్టి వాయుపుత్రుడు అంటారు. ఇలా ఆంజనేయ స్వామి గురించి మనం చెప్పుకోవచ్చు. ఈ ఆంజనేయ స్వామి అవతారం ఎలా జరిగిందంటే, శ్రీరాముడు రావణాసురుడిని చంపేదానికి, రావణాసురుడిని వధించేదానికి భూమి మీదకి రావడం జరిగింది మహావిష్ణువు. శ్రీరా మహావిష్ణువు అంశ శ్రీరామ అవతారం మనకు తెలిసిందే. ఈ శ్రీరామ అవతారానికి శివుడు విష్ణువుకి ఎల్లవేళలా తోడుంటారు. ప్రతి ఒక్క అవతారంలోనూ శివుడు విష్ణువుకి తోడుగానే వస్తాడు భూమి మీదకి. అలా విష్ణువుకి తోడుగా రావడాని కోసం శివుడు ఆత్మశక్తిని ఆంజనేయ స్వామిగా మార్చుకొని రాముడికి బంటుగా, ఆయనకి సేవకుడిగా భూమి మీదకి రావడం జరిగింది. అసలు ఆంజనేయ స్వామికి తమలపాకులు మాల ఎందుకు వేస్తారో ఎంతమందికి తెలుసు మనలో చెప్పండి?
తమలపాకుల మాల ఎందుకు వేస్తారంటే ఆంజనేయ స్వామికి, ఆంజనేయ స్వామి ఉగ్రరూపుడు. ఎంతైనా ఆంజనేయుడు అంటే వానరావతారమే కదా. వానరుడు అంటే మన ఇప్పటి పిల్లలకి తెలియకపోవచ్చు. వానరుడు అంటే కోతి. కోతి ఎంత కోపంగా ఉంటుంది, ఎంత ఉగ్రంగా ఉంటుంది. ఆ ఉగ్రాన్ని, ఆ కోపాన్ని చల్లార్చేందుకు తమలపాకుల మాల వేస్తారు. ఎందుకంటే తమలపాకులు చాలా చల్లదనాన్ని కలగజేస్తాయి. విషయం గమనించినట్లయితే ఆంజనేయ స్వామి గుడిలో ఎక్కువ అరిటాకులు, అరటి బొందులు, అరటి చెట్లు వీటితోనే పూజ చేయడం మనకు ఆనవాయితీ. ఆంజనేయ స్వామి గుడిలో ఎప్పుడు చూసినా అరటి బొందులతోనే పూజ చేస్తారు. ఎందుకంటే ఇది కూడా ఆ అరిటాకు అనేది కూడా చల్లదనాన్ని కలుగజేస్తుంది కాబట్టి అందువల్ల ఈ అరిటాకులు, ఈ అరటి బొందులు, ఈ వీటి మధ్యనే ఆంజనేయ స్వామికి పూజ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం ఈ ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆంజనేయ స్వామి గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇక మరొక విషయం గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక సెలవు, నమస్కారం.